Hi, welcome to Jyothi Telugu vlogs in Sydney. ఇంకా ఇది వచ్చేసి డే 2 వ్లాగ్. మార్నింగ్ మార్నింగే ఇంకా వేడివేడిగా కాఫీతో స్టార్ట్ చేసాము. ఇంకా మాకు నైట్ పడుకోవడానికి ఆల్మోస్ట్ 2 o'clock అయింది. ఫుల్గా గేమ్స్ ఆడుకున్నాము.
Good morning everyone.
Good morning teacher.
అందరూ కలర్ఫుల్ గా ఉన్నారే అసలు.
Good morning teacher.
Good morning students. What are you eating? Marshmallow?
Yellow bench ఉండే, రెడ్ అండ్ గ్రీన్ ఇక్కడ.
Oh,
ఎల్లో లేదు.
ఎల్లో ఉంది, ఉంది.
ఉందా? ఎక్కడ ఉంది?
you are also eating
ఆ లోపల ఉంది, ఆ లోపల ఉంది ఎల్లో ఈ సైడ్.
లోపల ఉందంట.
cheese.
Cheese.
బాగుంది కదా?
అద్భుతంగా ఉంది.
ఆ వ్యూ ఎంజాయ్ చేస్తూ ఎంజాయ్ చేస్తున్నారు కదా.
జీవితాన్ని ఒకటే ఒకటే రోజు కదా, మళ్ళీ మళ్ళీ ఇల్లు దొరకవు.
అక్కడ వాళ్ళేమో వంట చేస్తూ బిజీగా ఉన్నారు. ఒకరు కాఫీ, ఒకరు వంట.
ఎవరు తీసుకున్నారా? ఎవరు తీసుకోలేదా బ్రేక్ఫాస్ట్ ఇంకా పిల్లలకి?
వేడి వేడి sandwich made by Bhanu.
Made by Bhanu.
రూపానే, నేను కాదు, రూపానే చేసింది మ్యాష్ అంతా.
ఓ అవునా, okay, made by Roopa. Bhanu, today breakfast ఏంది Bhanu?
Yes, egg mayo sandwich with raisin and raisin toast
ఆహా,
and hot barista coffee.
Oh super Bhanu. Okay, thank you Bhanu. తినే వాళ్ళకి రేజన్ టోస్ట్. రేజన్ అంటే ఏది? ఎండు ద్రాక్ష బ్రెడ్, గుడ్డు శాండ్విచ్.
Cheese dude.
Wife husband ఇలా ఎంజాయ్ చేస్తున్నారు చూసారా పొద్దున్నే.
ఇది మాత్రం నాది కాదండి.
మీ ఆవిడ ప్రేమతో చేసింది, చూస్ చేసి పైది తీసుకొచ్చింది.
లేదు, ప్రేమ ఎంత ప్రేమతో చేసినా ఇది మాత్రం నా నోట్లో పోదు.
తినిపిస్తారు సాయిష, సుష్మిత.
సుస్మిత తినిపిస్తే ఏదైనా ఓకే జ్యోతి.
అదే
కిషోరు సుష్మిత అయితే పొద్దుటి నుంచి అక్కడే కూర్చున్నారు.
ఇదేమైనా కాంపిటీషన్ అనుకుంటున్నారా? ఎవరు? ఓకే, ఒక ఛాలెంజ్ పెడతా. ఎవరు ఎక్కువ తింటే వాళ్ళు విన్నర్ అయినట్టు. Okay, come on, 1 2 3 go.
I cannot eat this because it's egg.
Egg నువ్వు తింటావుగా, ఎగ్టేరియన్ కదా.
వేరేది ఏదన్నా కాంపిటీషన్ అంటే అది బాగా మ్యాష్ చేసేసరికి బాగా టేస్ట్ తెలుస్తుంది.
అవునా, అయితే కిషోరే విన్నరు ఛాలెంజ్లో. మళ్ళీ సెకండ్ది
లుక్ లుక్.
చూడు చూడు, అలా తినాలి.
బాగా కూడా తిని
బాను మెల్లగా తింటా అన్నాడు. ఇటు తిరుగు బాను. 4 బయటలు చేస్తా అన్నాడు దాన్ని. కిషోరు ఒక బయటలో లేపుతా అన్నాడు.
Meet our కలకి expert.
Kishore ఏందది?
కలాకి.
కలాకి
దానికి కలాకి
బాగుంది.
యూట్యూబ్లో
కలబడతారు కాబట్టి బాగా.
పడుకున్నాను.
అంతే కదా, కలబెడతానా అనే కలాకి అని వచ్చింది. నిజమా కదా?
తెలియదు జ్యోతి నాకు.
అంతే.
వేసాను వేసాను, ఆయిల్ వేసాను తిన.
వేసావా? ఇప్పుడే వేసావా?
ఇందాకే వేసాను తిన. ఓకే.
కానీ చాలా యమ్మీగా ఉంది కిషోర్. నిన్న నైట్ మిడ్ నైట్ 12:01కి తిన్నాను తెలుసా?
తినకుండా ఎలాగే ఏమి అనుకుని తెలిసింది.
ఈ ఎగ్ కాస్త ఈ కప్లో కొట్టి కొంచెం సాల్ట్
ఓ నువ్వు 12 తర్వాత తిన్నావా రాత్రి?
అవును.
ఎక్కడైనా సేమే అది.
నాకు అర్థం కాలేదు, ఎగ్ తిన్నారు కదా తింటూనే
ఏదో ఒక కప్లో.
ఇప్పుడు ఏం చేయాలి?
అంత ఆలోచించలేదు ఫస్ట్ ఆఫ్ ఆల్.
టైం చూసి 12:01 అయిన తర్వాత తిన్నా. ఏమన్నావు నిందా బాను, అర్ధరాత్రి తింటే?
రాత్రి బాగా టేస్టీగా వచ్చిందంట.
So what I'm saying is, yesterday Kishore is different. He today's Kishore is different. So you won't get the same kalaki.
oh Okay, రోజు మనము అలాగే చేయాలన్నమాట. పార్టీ మోడ్లోకి తీసుకెళ్ళాలి కిషోర్ని, అప్పుడే మంచి. ఏమో ఏమో చేసేసినావు.
వావ్, చాలా బాగుంది. నాకు బాగుంది.
జవహర్
ఓ జవహర్ కంట
ప్లేట్ ప్లేట్.
అంతా కలిపి వంట చేసేయాలన్నమాట. ఇదే కలాకి, కలబెట్టాలి, వంట చేయాలి, అంతేనా?
కలంతా కలిపి ఒకటైంది కనుక కలాకి అయింది. నేను మళ్ళీ పెట్టుకుంటాను.
ఒక విషయం తెలుసా, కలాకి ఎవరు చేస్తుంది అండు తినలేరు ఫస్ట్ ఆఫ్ ఆల్.
నేను తింటున్నా, నాది
దాన్ని కలాకి అనరు, ఇది ఆల్రెడీ ఆమ్లెట్ అయిపోయింది.
ఆమ్లెట్, నీది ఆమ్లెట్ అయింది. అది యాక్చువల్లీ జవహర్ది వచ్చింది చూడు.
నాకు అలా రావాలి.
నువ్వు తింటావా హాఫ్ బాయిల్?
ఎగ్ని ఎలా అయినా తింటాను నేను.
Thanks Kishore.
Cheese bread కావాలా?
లేదులే అబ్బా, నాకు బ్రెడ్డే తినబుద్ధి కాల, నేను ఆమ్లెట్ తింటాను. నైట్ ల్యాంబ్ చాప్స్ అందరికి నచ్చినాయంట, సో మళ్ళీ చేయమని రిక్వెస్ట్ చేశారు, అందుకనేసి మళ్ళీ చేస్తాను.
సెల్ఫ్ డబ్బా.
Avoca Beach at 1.
దీనికి మంచిగా బాత్ చేయించాలన్నమాట, మసాజ్ చేసి నీట్గా. సో
టవల్తో తుడిచి బాగా చేయించాలి కాకపోతే.
Come on పెట్టి.
దీన్ని పడుకోబెట్టాలి ఇప్పుడు, స్లీపింగ్ రెస్టింగ్ టైం.
అదే ముందుగా
నువ్వు తినరా, నువ్వు తినరా.
మళ్ళీ అన్నీ ఇలాగా నీట్గా స్నానం చేయించాలి.
మళ్ళీ ఆ తర్వాత నీళ్ళు కొట్టి లేపాలా దీన్ని? నీళ్ళు కొట్టి లేపాలా తర్వాత?
నీట్గా వేడి వేడి పెనం పైన స్నానం చేయించాలి.
ఏంటి తిరిగి కొంచెం పాప్కార్న్.
హోటలా హోటలా? Where are you going? పదా. ఇప్పుడు మనం వచ్చేసి బీచ్కి వెళ్తున్నాము. అయితే beach అయితే చాలా రష్ ఉందంట, చాలా మంది ఉన్నారు. ఇంక ఇక్కడికి వచ్చిన తర్వాత కనీసం ఒకసారి beach వెళ్ళాలి కదా. సో ఇంకా వెదర్ అయితే కొంచెం ఎండగా ఉంది, సో ఇంక వెళ్తున్నాము.
Hey guys.
Hello, we are going to the beach now.
అవును, నడుచుకుంటూనే పోవచ్చు కదా.
Door lock చేసావు.
డౌన్ ఉందంటే నడుచుకుంటూ పోలేమండి.
అవునా? ఎర్ర జెండ ఎర్ర జెండ నీయలో ఎర్ర.
జావా చెప్తాను. జావా లాక్ చేయవా?
వీడియో డిఫరెంట్ వస్తుంది క్లారిటీ.
చాలు ప్లీజ్. ఈ తొడలంతా పెట్ట. ఆ ఊరికే అన్నాయా, ఊరికే అన్నాయా, ప్లీజ్.
సగం అంటే ఎట్లా తీస్తా చెప్పు, ఎట్లా తీస్తే ఎట్లా తీస్తే చెప్పు.
వీళ్ళ వ్యూస్ బాగా వస్తాయి.
వ్యూస్ బాగా వస్తాయి.
రాయలసీమ బిడ్డ.
Yes yes, let's go.
Bye Netra.
ఇంకా ఇప్పుడు వచ్చేసి మేము avoca beach దగ్గరకు వచ్చాము. ఇది వచ్చేసి మేము తీసుకున్న ఇంటి నుంచి ఒక 5 minutes car drive. And ఇది వచ్చేసి ఫుల్ ఫేమస్ ఈ beach. అండ్ సర్ఫింగ్కి చాలా ఫేమస్ అనమాట. ఇంకా సర్ఫ్ కాంపిటీషన్స్ జరుగుతాయి కదా, సో అవన్నీ ఈ బీచ్లోనే జరుగుతాయి. అండ్ ఇది వచ్చేసి ఏమంటే ఒక పెద్ద టూరిస్ట్ స్పాట్ అని చెప్పుకోవచ్చు ఇదంతా అవోకా అనేది. కాకపోతే ఇది సిటీ కాదు, ఒక జస్ట్ స్మాల్ విలేజ్ అనమాట. మనకి అన్నీ ఏమన్నా కొనాలన్నా కూడా కానీ కొంచెం దూరంలో ఉంటుంది. ఇంకా ఇక్కడ మాకు కార్ పార్కింగ్ కూడా దొరకడానికి చాలా కష్టమైంది. ఎక్కడో ఇంకా లాస్ట్లో ఒక మూల అయితే దొరికింది. ఇంకా ఇక్కడ చూస్తే తెలుస్తుంది ఇన్ని కార్లు ఉన్నాయి అనేసి అని అంటే ఈ beach ఎంత ఫేమస్ ఇప్పటికే అర్థమైపోయి ఉంటుంది కదా. సో అంత జనాలు ఉన్నారు ఇక్కడ. ఇంకా ఇక్కడ వచ్చేసి ఒక కాఫీ షాపు, ఇంకొక రెస్టారెంట్ కూడా ఉంది. ఇంకా ఈ రెస్టారెంట్స్లో వచ్చేసి ఫిష్ అండ్ చిప్స్ అయితే వేడివేడిగా చేసిస్తారు, చాలా బాగుంటాయి. అండ్ ఈ వ్యూని ఎంజాయ్ చేస్తూ జనాలు అయితే నీట్గా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్, లంచ్ నీట్గా ఎంజాయ్ చేస్తూ ఉన్నారు. ఇంకా మేము ఇక్కడికి రాగానే పిల్లలు ప్లే ఏరియా చూసారు. ఇంకా అక్కడికైతే పరిగెత్తుకుంటూ వెళ్ళారు. ఇంకా కాసేపు అయితే ఇంకా ప్లే ఏరియాలో ఆడుకున్నారు. అండ్ చాలా బాగుంది ప్లే ఏరియా కూడా, ఫుల్ ఎంజాయ్ చేశారు ఇక్కడ. దీని తర్వాత ఇంకా వాటర్ దగ్గరకు వచ్చాము. యాక్చువల్గా అయితే వాటర్లో పిల్లల్ని దింపకూడదు అనుకున్నాము. ఇంకా వెదర్ అయితే కొంచెం ఎండగా ఉంది, ఇంకా సరే అని ఇంకా వాటర్ దగ్గరకు తీసుకొచ్చాము. ఇంకా ఇక్కడ డాగ్ అయితే వాటర్లో భలే ఆడుకుంటూ ఉంది.
Go go Saisha.
Who is scary?
ఇంకా మేము ఇంటికాడ నుంచి వచ్చేసి శాండ్లో ఆడుకునేదానికి టాయ్స్ తీసుకొచ్చాము. ఇంకా పిల్లలు అయితే నీట్గా అవి తీసుకొని ఆడుకుంటూ ఉన్నారు.
రోజు
నీ పేరు నా పేరు
వావ్ జో
కనబడుతుందా? చూడు బాబు.
మన ఇద్దరి ప్రేమ సముద్రానికి చెప్తున్నా.
ఇంకేం కాదు.
ఏంది వాను, నా అక్షరాలతో రాసాను వాను. పెద్దవాళ్ళు ఇక్కడ రెస్ట్ తీసుకుంటూ ఉంటే చిన్నపిల్లలు ఆడుకుంటూ ఉండారు.
ఇంకా పిల్లలు అయితే ఫుల్ ఎంజాయ్ చేశారు. ఇంక ఇప్పుడు లంచ్ టైం అయిందనమాట. సో ఇంకా ఇంటికి వెళ్ళి లంచ్ తినాలి.
అను
Yes, we had good fun at Avoca Beach.
yeah, మేమైతే ఫుల్గా రీల్స్ అయితే తీసుకున్నాం.
Yeah.
ఏంది గీత ఇసుక నెత్తినా? ఓ ఓకే, పదా ఇంటికి పోయి తలస్నానం చేస్తాం. ఓకే, వెరైటీగా ఉంది కారు, రెడ్ కలర్, చాలా బాగుంది కదా.
ఇంకా ఇప్పుడైతే రూమ్కి అయితే వెళ్ళిపోతున్నాము. ఇంకా బీచ్కి వెళ్ళే ముందరే మేము రైస్ కొంచెం నానబెట్టేసి వచ్చామన్నమాట. పిల్లలకి వెంటనే వచ్చిన వెంటనే కుక్కర్ ఆన్ చేయొచ్చని. ఇంకా అలాగే కర్రీస్ కూడా నిన్న అన్నీ తెచ్చినట్టు కొన్ని సపరేట్ చేసేసి అవి ఫ్రిడ్జ్లో పెట్టేసాము.
Chicken curry, paneer curry, mutton curry, వేడి వేడి రసం. రైస్ ఆల్రెడీ అయిపోయింది పిల్లలకి. ఇంకా ఇదొక రైస్, సాలెడ్ విత్ హమ్మస్, ఆనియన్.
ఇంకా పిల్లలైతే అందరూ స్నానం చేసి ఇంకా ఫుడ్ అయితే తినిపిస్తున్నాము. అసలు ఎంత ఇసుక వచ్చిందో, మొత్తం ఇసుకలో ఆడారు కదా, రూమ్ అంతా ఇసుకొనింది. ఇంకా అదంతా క్లీన్ చేసి తినిపించాము. ఇంకా మా ఇంటికి వచ్చేసి అనుకోకుండా ఒక అతిథి అయితే వచ్చారు. అది ఎవరంటే
Hello parrot. ఏమన్నా ఉందా కలర్ కదా, రెయిన్బో ప్యారెట్.
ఇంకా ఈ ప్యారెట్తో అయితే కాసేపు ఆడుకున్నారు. ఇంకా దానికి ఫుడ్ వేయడము, దాన్ని పిలవడము, అసలు ఇది కూడా ఎగిరిపోకుండా కాసేపు అయితే అక్కడే ఉనింది. ఇంకా లంచ్ అయిన తర్వాత నేను భాను వచ్చేసి కింద బాల్ గేమ్ ఉన్నింది కదా, ఇంకా ఆ గేమ్ దగ్గరకు వచ్చాము. ఇంకా ఫస్ట్ టైం అనమాట నాకు ఆడడము.
ఇప్పుడు మళ్ళీ నీ టర్న్. వావ్, ఎప్పుడైనా ఆడినావా బాను?
ఎప్పుడో చెన్నైలో ఉన్నప్పుడు.
నీకు అందుకే కనీసం కొట్టేది బాగా వస్తుంది. అన్నీ అటు జరపకూడదు బాను,
జరపలేదు, పొరపాటు తగిలింది. నా ఇంటెన్షన్ అది కాదు. అరే వెయిట్ నా.
అది ఎట్టుంటే దాన్ని చూసి వేరేది కొట్టాలి. నువ్వు అన్నీ నీకు ఇష్టం వచ్చినట్టు జరిపితే ఇంకేం నాట్. అంతే, ఇంకా నా టర్న్. నాకైతే మళ్ళా
ఇంకా పిల్లలు వచ్చేసి కొంచెం బోర్గా ఫీల్ అవుతున్నాము అనేసి అని అన్నారు. ఇంకా వాళ్ళ కోసం ఒక చిన్న చిన్న గేమ్స్ పెట్టాము.
Ready, 1 2 3, put it in the first glass. Okay, now you guys have to blow to go into second glass. Come on.
స్లోగా మళ్ళీ మళ్ళీ try.
Try again. Keep trying, keep trying. Yeah!
ఆ పాప ఉండు కొంచెం.
Hey!
You got it? Okay. స్లోగా Manisha, slow.
Try, try, try. Oh! Yay! Good job.
Good job. Start అన్నప్పుడు మీరు స్టార్ట్ చేయాలి. 1 2 3 start. A
No, gone. Yours is gone. No, you lost the glass. Glass should come along with you. You both did a great job. Who came first?
1 2 3 start.
Yeah, where are you guys going? You want to do a round? Okay. Hey, seamless చేస్తున్నారే. You guys are doing pretty good job.
Go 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 go. Okay, hold me. Okay, hold me. Finish. Okay, good job guys.
Good job. Come on, Netra. Come on, come on.
Good job Netra.
Slowly.
ఇప్పుడు వచ్చేసి మనం Veni Bay lookout, Captain Cook lookout దగ్గరకు వచ్చాము. సో ఇంక ఇక్కడ సన్సెట్ చాలా బాగుంటుంది, సో అది చూడడానికి వచ్చాము. వావ్ వావ్, ఏమన్నా ఉందా? You like it Aryan? ఆ సన్సెట్ మాత్రం సన్ అక్కడ ఉంటే అసలు ఇంకా అద్భుతం. అక్కడ కానీ ఇక్కడ కానీ ఉంటే ఎంత బాగుండేదో. కానీ అక్కడ ఉంది చెట్లకు అడ్డంగా ఉంది కాబట్టి చూడలేకపోతున్నాం. ఈ మూలకి వెళ్తే కనబడుతుంది చూడు, ఆ పక్క పోతే అక్కడ నుంచి బాగా కనబడుతుందా? కనపడ్డం అంటే కనీసం అట్లీస్ట్ కనబడుతుంది.
ఇంకా ఇప్పుడు వచ్చేసి ఇంకా దారిలో వచ్చేసి ఒక beach ఉందన్నమాట. ఇంకా ఇదే అన్నమాట కోపాకబానా beach. అండ్ మనం పైనుంచి సన్సెట్ చూసాం కదా, సో ఈ beach నుంచి అనమాట. అండ్ ఇది కూడా చాలా ఫేమస్ అయిన beach. అండ్ ఇక్కడైతే నేను ఇంతవరకు ఆస్ట్రేలియాలో ఎక్కడ కూడా కానీ బీచ్లో నీట్గా ఫైర్ వేసుకొని కూర్చోవడం చూడలేదు. ఇంకా ఇక్కడ వీళ్ళైతే నీట్గా వేసుకున్నారు. మామూలుగా పల్లెటూర్లలో వచ్చేసి ఏరు పారేటప్పుడు ఆ మాదిరిగా పక్కన వేసుకొని చెనిక్కాయలు కాల్చుకోవడం అట్లా చేస్తారు కదా, సో అలా ఉంది. అండ్ ఈవినింగ్ అయ్యే కొద్దికి ఏమవుతుందంటే అలలు పెద్ద పెద్దగా వచ్చేస్తున్నాయి. అండ్ ఈ వాటర్కి వెనుకలు కూడా ఎంత బాగుందో అసలు కలర్స్. ఇంకా మేము ఇంటికైతే పోతున్నాము. ఇంకా కొంచెం కాఫీ తాగి ఫైర్ పిట్ వేసుకున్నాము. యాక్చువల్గా నిన్న వచ్చేసి ఏం చేసామంటే డిన్నర్ అయిన తర్వాత ఫైర్ పిట్ వేసాము కదా, ఇంకా మళ్ళీ అది ఆరడానికి చాలా టైం పట్టింది ఆ ఫైర్ పిట్ అంతా. ఇంకా ఈసారి ఏం చేసామంటే ఫస్ట్ ఫైర్ పిట్ వేసుకొని ఇంకా మళ్ళీ డిన్నర్ స్టార్ట్ చేసాము. ఒకవేళ మళ్ళీ అది ఫైర్ ఉంటే ఆర్పచ్చు అనేసి అని చెప్పి ఇంకా మేము బీచ్లో వచ్చేసి ఈ మాదిరిగా ఫైర్ వేసుకొని మ్యాష్మెల్లో కాలుస్తూ ఉన్నారు అని చెప్పే కొద్దికి ఇంకా పిల్లలు కూడా అదే స్టార్ట్ చేశారు.
భలే ఉంటుంది టేస్ట్ ఇది, ట్రై చేసి చూడు ఒకసారి, భలే ఉంటుంది.
అక్కడ ఉంది చూడు ఆ టేబుల్ మీద. వాటర్ ఇవా?
అజ్జుడు కాలుస్తా అన్నారు జవహర్.
చక్కెర మెల్ట్ అయింది అనుకో నీకు ఎట్లా ఉంటుంది, సిగరెట్ సిరప్ లాగా ఉంటుందా?
చూడు.
ఆ టైప్.
ఓ it's burning.
ఏ ఇట్లా బర్న్ చేయకూడదా?
ఆపేయాలా?
వారని పాస్ మీద మంట పెట్టినారు కదా, ఇది మంటలో ఎత్తుకెళ్ళి.
అయిపోయిందా? కాలిపోయిందా?
బొగ్గు మీద పెట్టి
Careful, it's hot.
కాదు, జస్ట్ ఆ ఫ్లేమ్ కి light గా తిప్పితే లైట్ గా Melt, ఇది మాడిపోయింది.
Careful, it's hot. It's hot.
వనిష అంతే, నీది కరెక్ట్ గా అయింది. That's it. ఇదిగో వనిష అయింది కరెక్ట్ గా.
వనిష కరెక్ట్ అయింది అట్లా.
ఇది ఎక్కువ అయిపోయింది, కాలిపోయిందా ఇది?
ఏది చూపి మనీషా.
ఇదిగో ఇలా తిన్నారు, ఇలా ఇద్దాం.
No, it you can eat it. Eat.
ఇదిగోండి, ట్రై చేయండి వనిష.
జాలి అయిందా?
How is it? కరిగిందా? Is it melting?
Bubble gum లాగా ఉంది.
అంతే, కరుగుతుంది అది. కరిగితే అట్లా సాగుతుంది.
అదో వాడు
జిడ్డు జిడ్డుగా ఉంది.
Eat dosa, eat dosa.
Juicy కదా, good.
Is it good?
కండలు తెంచుకోవాల్సింది
Eat, you have to eat that.
Get one more.
Careful, careful, it's hot.
idea వచ్చింది కదా.
It on the top so that it just gets melted.
Oh
Give me, give me, I'll do it.
కొంచెం
ఇందా ఇంతే.
ఏంది
ఎంత వచ్చింది చూడు.
బాను చూడు, అయిపోయిందా?
ఓ సాఫ్ట్గా జ్యూసీగా.
టచ్ చేసే సాఫ్ట్గా ఇది సాగిపోతుంది. అది చేతితో కొట్టే సాగిపోతుంది.
ఓ can I taste half Geetha?
చాలా అయిపోయింది ఇది. You can touch it.
Careful, it's hot. Careful.
It will burn and eat it. It's already done.
Is it chewy? Show me.
Okay, eat, eat now, eat.
నీకు అసలే భయం ఉండదు.
Bite, bite, bite.
ఎలా ఉందంటే బాగుంది.
Like this.
నోట్లో పెట్టుకో,
Vanisha, touch చేయకండి, పైకెత్తు.
ఎట్లా ఉంది?
That's it.
బాగుంది. నిమ్మకాయ ఇలా పిండుకొని ఎలా ఉంది? బాగుంది.
ఇంకా నిన్నొచ్చేసి చాలామంది వెజిటేరియన్ కదా, సో మేము మీట్ తినలేదన్నమాట. సో ఇంకా ఈరోజు అయితే కొన్ని పీసెస్ మా కోసం ఎత్తిపెట్టారనమాట, కాస్కో నుంచి తెచ్చినటివి. ఇంకా అందరికి ఒక్కొక్క పీస్ వచ్చింది. అండ్ మీట్ అయితే ఎంత టెండర్గా జ్యూసీగా వచ్చిందో అసలు చాలా బాగుంది. పక్కన సాలడ్తో తింటూ అంటే. బట్ కోల్స్ మీట్ తెచ్చాము కదా, కోల్స్ నుంచి తెచ్చిన ల్యాంబ్ చాప్స్ కుక్ చేసి తింటే అసలు జ్యూసీగా లేదు అండ్ టెండర్గా లేదు. ఇంకొకటి ఏమంటే పీసెస్ కూడా చాలా లావుగా కట్ చేసి ఇచ్చారు. అండ్ నాకైతే కోల్స్ది అయితే నచ్చలేదు, బట్ కాస్కోది అయితే అసలు నెంబర్ 1 అనుకోవచ్చు, అంత బాగుంది. ఇంకా దాని తర్వాత ఇంకా ఈరోజే కదా లాస్ట్ నైట్, ఇంకా అందరం వచ్చేసి కోకు స్ప్రైట్ ఇవన్నీ తీసుకొని జస్ట్ చీజ్ చెప్పుకున్నాము. అండ్ ఇలా అయితే మా డిన్నర్ అయిపోయిందనమాట. ఇంకా దంచారాట్స్ ఆడుకున్నాము. ఇంకా ఈ గేమ్ అయితే చాలా ఫన్నీగా ఉంటుంది. ఇంకా మేము ఆల్మోస్ట్ 2 o'clock దాకా ఆడుకున్నాము. అసలు టైమే తెలియదు ఇది ఆడుతూ ఉంటే, అంత ఫన్నీగా ఉంటుంది.
హీరో
చిరంజీవి, వెంకటేష్, నెక్స్ట్ జనరేషన్ చరణ్, రామ్ చరణ్.
చిరంజీవి, వెంకటేష్, నాగార్జున, జగపతి బాబు, రాజేంద్ర ప్రసాద్, జగపతి బాబు సినిమాలు ఆయనకి ఇద్దరా?
జగత్ బాబు
వాడు సిగరెట్ తాగుతూ ఉంటాడు దాంట్లో.
వాడు సిగరెట్ తాగుతుంటాడా?
హీరో సిగరెట్ తాగుతూ ఉంటాడు అనుకుంటావా? వాడు అన్ని ఫ్యామిలీ టైప్ సినిమాలే.
శుభలగ్నం కాదు,
చిలక
చిలక ఏ తోడు లేక.
మందు తాగి సిగరెట్ తాగుతాడు వాడు.
తాగుతూ ఉంటాడు.
వాడు రఫ్గా ఉంటాడు.
రౌడీయా?
అలాంటి సినిమా రఫ్ సినిమా వాడి కొంచెం యాక్షన్ హీరోనా? యాక్షన్ సినిమా అది. జగపతి బాబు యాక్షన్ హీరో ఏది? ఏ అదియా సౌందర్యది ఉంటుంది.
అదే అదే అదే.
అంతఃపురం,
దొంగాట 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 దొంగాట.
అంతఃపురం.
అంతఃపురమా?
అసలు ఎలా?
సో ఇదే అండి ఇవాళ వ్లాగ్ అయితే. హోప్ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. ఎవరన్నా కొత్తగా చూస్తూ ఉంటే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. See you in the next video. Bye.